Hi friends, welcome to my channel. ఈరోజు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే మీకు చూపించబోతున్నాను. ఇది sugar ఉన్న వాళ్ళకైతే ది బెస్ట్ option అని చెప్పొచ్చు. సో పజ్జొన్నలతో దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు బియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల జొన్నలైతే యాడ్ చేసుకుందాం. ఒక కప్పు గుండు మినప్పప్పును కూడా యాడ్ చేసుకుందాం. అలాగే కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేసుకుందాం. ఇది ఒక రెండు సార్లు బాగా కడుక్కొని వాటర్ పోసుకొని ఏడు నుంచి ఎనిమిది గంటలైతే ఖచ్చితంగా నానాలి. జొన్నలు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, సో అవి నానడానికి టైం పడుతుంది. ఎనిమిది గంటల తర్వాత ఇప్పుడు పైన వాటర్ వంపేసుకొని దీనిని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాం. ఈ మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలో వేసుకొని ఓవర్ నైట్ అంతా మనం బయటే ఉంచుకోవాలి. ఫ్రిడ్జ్లో అయితే అస్సలు పెట్టొద్దు. అప్పుడు మాత్రమే మనకి పిండి బాగా పొంగుతుంది మరియు పులిసిపోయి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. చూసారా, పిండి అయితే చాలా బాగా పొంగిందన్నమాట. గిన్నె పై వరకు కూడా వచ్చేసింది. నేను ముందు జాగ్రత్తగా కింద ఒక వెడల్పు గిన్నె కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని వేరే బౌల్లోకి కొద్దిగా తీసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దోశ పిండి అనేది జారుగా కలుపుకోవాలి. పేనం పైన వేసుకున్నాక దీనిపై ఆయిల్కి బదులు నేను నెయ్యిని వాడుతున్నానండి. టేస్ట్ చాలా బాగా వస్తుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనిని దోరగా వేయించుకొని పక్కన తీసేసుకుందాం. అంతేనండి, పజ్జొన్నలతో దోశ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.